ఇప్పుడు ఏంటి ఇదెందుకు కేజెస్ మనం వాడుతున్నామంటే లూజ్ మట్టి, ఇందులో మనకు వీడ్ కంట్రోల్ కోసం, కింద అయితే వీడు అది ఇది ఎక్కువ వస్తూ ఉంటుంది, దానివల్ల ప్లస్ మళ్ళీ అంత లోతుగా దున్నుకోవడం అదంతా కష్టం కాబట్టి మనం ఏం చేసుకుంటున్నామంటే ఇలా కేజెస్ అన్నవి తయారు చేసుకోవడం జరిగింది. ఈ కేజెస్లో మనం మొత్తం సాయిల్తో పాటు ఎర్రమట్టి, దాంతోపాటు ఫామ్ యార్డ్ మాన్యూరు, తర్వాత బయోచారు, తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఇంకా మనం దాంట్లో ఏం కలుపుకుంటామంటే వరి పొట్టు. వరి పొట్టు ఏమో ఇంకా లూజ్గా చేయడం కోసం, వాటర్ని అబ్జర్వ్ చేసి పెట్టుకోవడం కోసం, వీటన్నిటి కోసము మనం ఇవన్నీ కలిపి దాంతోపాటు బయో ఫర్టిలైజర్స్ కూడా దాంట్లో ఇనాక్యులేట్ చేసి అప్పుడు ఆ ఎరువు ప్లస్ మట్టి కలిపింది ఇందులో నింపుకుంటాం. నింపుకున్న తర్వాత దీంట్లో కూడా వాటరింగ్ ఎలా ఇచ్చుకుంటాము అంటే మైక్రో స్ప్రింక్లర్స్ పెట్టేస్తాం. ఎందుకంటే ఇది మెయిన్గా ఆకుకూరల సాగు కోసం కాబట్టి లూజ్ మట్టి ఉంటుంది కాబట్టి వేర్లు బాగా లోపలికి వెళ్తాయి, గ్రోత్ బాగుంటుంది, మనకి కలుపు సమస్య కూడా ఉండదు. ఎందుకంటే మొత్తం కూడా తెచ్చి కొత్త మట్టి వేసుకుంటాం, వచ్చినా ఎక్కడో ఒక దగ్గర వస్తే తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకా ఏం చేస్తామంటే ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ ఫోల్స్ దగ్గర చిన్న రింగ్స్ లాగా పెట్టేసి ఇందులో క్రీపర్స్ వేసుకోవడం జరుగుతుంది. వాటిలో తీగజాతి మొత్తం పైన షేడ్ ఉంటుంది, తర్వాత ఇక్కడ షేడ్ కింద ఆకుకూరలు అన్నవి సాగవడం జరుగుతుంది. ఈ విధంగా మెయిన్గా ఆకుకూరల కోసం ఇది వేసుకోవడం జరిగింది. తొందరగా మనకు కటింగ్ వస్తుంది, గ్రోత్ బాగుంటుంది స్పీడ్గా, సో ఈజీ టు మెయింటైన్ అన్నట్టు.